వీకెండ్ న్యూస్ కు పునఃస్వాగతం. వృద్ధులు, వికలాంగులను ఇబ్బందులు పెట్టిన పాపం చంద్రబాబు నాయుడుదేనని శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు.
అవ్వాతాతలకు పింఛను అందకుండా చేసిన పాపం చంద్రబాబుదేనని ఆయన బినామీ సంస్థ ఈసీకి ఫిర్యాదు చేసిన ఫలితంగానే వాలంటీర్ల ద్వారా పింఛన్లు 1వ తేదీన అందలేదని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆరోపించారు. కేంద్ర ఎన్నికల కమిషన్ జోక్యంతో పింఛన్ల పంపిణీ వాలంటీర్లు చేయకూడదని నిబంధనలు ఉన్నాయని అన్నారు. ఈ మేరకు నగరంలో ఓ హోటల్లో మంగళవారం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. దీనికి హాజరైన ధర్మాన మాట్లాడుతూ చంద్రబాబు అధికారం ఇస్తే ప్రభుత్వ పథకాలను గాలికి వదిలేసి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారని అన్నారు. తన స్వార్థం చూసుకుని ప్రజా ప్రయోజనాలను పట్టించుకోరని అన్నారు. విపక్ష నేత చంద్రబాబు అధికారంలో ఉన్నన్ని రోజులు దోచుకోవడం కోసమే తప్ప ఇతర వర్గాల కోసం ఆలోచన చేయలేదని అన్నారు. గడిచిన 4.5 ఏళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేశామన్నారు. సూర్యోదయానికి ముందే నిబద్ధతతో కూడిన వాలంటీర్లు ఇంటింటికి చేరుకుని లబ్ధిదారులకు పింఛన్లు అందించేవారని తెలిపారు. కానీ ఈ నెల 1వ తేదీన ఆ విధంగా జరగలేదని, అందుకు కారణం చంద్రబాబేని అన్నారు. ఆయన వల్ల ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు ఇచ్చి పింఛన్ల పంపిణీలో వాలంటీర్లను భాగం చేయవద్దని పేర్కొందని, ఇదంతా చంద్రబాబు చేసిన కుట్ర ఫలితమన్నారు. ప్రభుత్వం ఇచ్చే 3000 పింఛన్ కోసం నెలంతా వృద్ధులు నిరీక్షిస్తుంటారని అన్నారు. గతంలోనూ చాలామంది వాలంటీర్లను చాలా సందర్భాల్లో చంద్రబాబు తిట్టారని అన్నారు. వారిని సంఘ విద్రోహ శక్తులుగా పేర్కొన్నారని, అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను తొలగించడం అంటూనే ఇంతటి అవకాశవాదమో రాజకీయమో ఒక్కసారి ఆలోచించాలని అన్నారు. తాము అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెబుతున్నారని, దీనిపై తమ కూటమికి స్పష్టత ఉందని ఆయన మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. 14 ఏళ్లు సీఎంగా ఉన్న వ్యక్తి ఓవైపు, 5 ఏళ్లు గొప్ప పరిపాలన అందించిన జగన్ మరోవైపు ఉన్నారని, ఇచ్చిన హామీలను అమలు చేసిన జగన్ను మరోమారు అందించాలని కోరారు. మారుతున్న సమాజంలో కొన్ని వృత్తులు నిరాదరణకు గురవుతున్నారని అన్నారు. దీన్ని గుర్తించిన జగన్ అన్ని కులాలకు ఆదరిస్తారని తెలిపారు. పాలనలో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత జగన్కే దక్కుతుందని అన్నారు. కుప్పులి సూర్యారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో శ్రీనివాస్, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు రాజు, కుంచర్ల అరుణ, గండేపల్లి విజయబాబు, కురిటి అప్పారావు, నరసింహులు, చిట్టివలస గణేష్, రౌత్ శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన మాట ఓటు వేయకముందు ఏ మాట చెప్పానో ఆ మాటను తూచా తప్పకుండా మళ్ళీ ఓటు అడిగిన దాకా మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి మనకు కావాలా? మనం ఎవరు కావాలో మీరు చెప్పండి అని మీకు మనం చేస్తాం. సింపుల్ కదా, చిన్న విషయం ఇది. ఏమీ ఎక్కువ మనం ఆలోచించక్కర్లేదు. 14 సంవత్సరాలు చూసాం అనుకోండి, పచ్చి అబద్ధాలు, మోసం. ఇంకొక 5 సంవత్సరాలు చూసాం, ఏ మాట చెప్పాడో ఆ మాటకే ఓటు వేయకముందు ఏం చెప్పాడో ఓటు మళ్ళీ ఓటుకు వచ్చేదాకా అదే మాట మీద నిలబడ్డాడు. ఇది చాలా.
ఇవన్నీ విషయాలు పక్కన పెడితే రజకులకు ఉండేటువంటి కొన్ని సమస్యలు నాకు పెద్దలు నా దృష్టికి తీసుకొచ్చారు, మీ సంఘ నాయకులు కూడా తీసుకొచ్చారు. నేనేం ఇక్కడే చేసేస్తానని హామీ ఇచ్చేవాడిని కాదు, అలా చెప్పను కూడా. మీలాగే ఇలాంటి కమ్యూనిటీల తాలూకా గొంతుని అవసరమైతే అసెంబ్లీలో వినిపిస్తాను. విధానాలు రూపకల్పన చేసేటట్టు ప్రభుత్వాల్లో ఉండి ఆ విధానాన్ని రూపకల్పన చేయిస్తాను. కష్టం వచ్చిందంటే ఆ కష్టాన్ని పంచుకోవడానికి మీతో కలిసి ఉంటాను.
సచివాలయం కేంద్రంగా పింఛన్లు పంపిణీకి